కీర్తనల గ్రంథము యాభై తొమ్మిదవ కీర్తన మొదటి చరణాన్ని మనం చదువుకుందాం. నా దేవా, నా శత్రువుల చేతి నుండి నన్ను తప్పింపుము, నా మీద పడువారికి చిక్కకుండా నన్ను ఉద్ధరించుము. దేవుడు ఈ వాక్య భాగాన్ని మన వినికిడిలో ఆశీర్వదించుగాక. నీకు వందనాలు. చదవబడిన వాక్య భాగాన్ని మా వినికిడిలో మీరు దీవించి ఆశీర్వదించి, నీ దాసుని నీ చేతి నీడలో కప్పి ఉంచి అభిషేకించి, దాసుని నోటి మాటలే ఉంచి మా అందరితో మాట్లాడమని నజరేయుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభునందు ప్రియులారా, చదవబడినటువంటి వాక్య భాగములో భక్తుడైనటువంటి దావీదు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. నా దేవా, నా శత్రువుల చేతి నుండి నన్ను తప్పింపుము, నా మీద పడువారికి చిక్కకుండా నన్ను ఉద్ధరించు. మనం తెలుసుకోవలసినటువంటి ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటి అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మార్గంలో, సన్మార్గంలో దైవ చిత్తానుసారంగా మనం నడుస్తూ ఉన్నప్పుడు మన జీవితం చాలా ప్రశాంతంగా, చాలా నెమ్మదిగా, ఎలాంటి అవరోధాలు, ఎలాంటి సమస్యలు ఉండకుండా ఉంటుంది అనేది చాలా చాలా పచ్చి అబద్ధం. ఇది మనం తెలుసుకోవలసినటువంటి ప్రాముఖ్యమైన విషయం. దేవుని మార్గంలో మనం నడిస్తే జీవితానికి ఏ అలజడి ఉండదు, ఏ టెన్షన్స్ ఉండవు, ఏ ఒత్తిళ్లు ఉండవు. చాలా ప్రశాంతంగా యాత్ర ముందుకెళ్తుంది అనేది అదంతా కూడా అజ్ఞానం, అమాయకత్వం.
దావీదు భక్తుడు చాలా శ్రేష్టమైనటువంటి వాడు. అతడు దేశాన్నేలే మహారాజే గాని అతడు సుఖభోగాలకు దాసుడు కాదు. సహజంగా డబ్బు ఉన్నది, అధికారం ఉన్నది, ఎవరైనా ఏం చేస్తారు చెప్పండి? ఇంటి నిండా బోల్డంత డబ్బు, కట్ల కట్ల డబ్బు, వజ్రాలు, వైడూర్యాలు, ఇంకా విలువైనటువంటి సరుకులు ఎన్నెన్నో, భూములు, పొలాలు, అసలు లెక్క పెట్టడానికి కూడా ఆస్కారం లేనంత ధనం. అలాగే మరి అధికారం, ఈ రెండు ఉంటే మనిషి తను తాను సుఖపెట్టుకుంటాడు. ఇదేనండి కావలసింది తినచ్చు, జీవితాన్ని సుఖపెట్టుకోవచ్చు, నా ఇష్టం, కావలసిన డబ్బు ఉంది, అధికారం ఉంది, నాకు ఎదురెవడు రాడు, నేను కావలసింది నా దగ్గరకు వస్తుంది అనేటువంటి ఒక ఆలోచన ఉంటుంది. కానీ దావీదు విస్తారమైన ధనవంతుడు, దేశాధికారి, ఆయన కొదువైంది ఏది లేదు. కానీ దావీదు యొక్క మనస్తత్వం ఏంటంటే, ఈ లోకంలో దేవుని యొక్క సంకల్పాన్ని నేను నెరవేర్చాలి, నేను ముఖ్యం కాదు, నాలాంటి వాళ్ళు బోల్డు మంది పుడతారు చేస్తారు, పుడతారు చేస్తారు, కానీ దేవుడు గొప్పవాడు, దేవుని ప్రణాళిక గొప్పది, దేవుని ఉద్దేశాలు గొప్పవి అనేది దావీదు భక్తుని యొక్క వైఖరి, దావీదు భక్తుని యొక్క మనస్తత్వం. కాబట్టి దావీదు ఏం చేశాడంటే దేవుని సంకల్పాన్ని నెరవేర్చాడు. అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు కలిసున్న లేఖన భాగం. దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి. దావీదు భక్తుని యొక్క జీవితం గురించి లేఖనం చెబుతుంది. దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి అంటే దావీదును సుఖపెట్టుకొని పెట్టుకొని దేవుని సంకల్పానుసారం సేవలు చేస్తాడు. దైవ సంకల్పానుసారం సేవ చేశాడంటే దేవుణ్ణి గౌరవించాడు. దేవుని ప్రణాళికను, సంకల్పాన్ని దావీదు భక్తుడు గౌరవించాడు. దేవుని చిత్తానుసారంగా బ్రతికిన వాడు దైవ చిత్తానుసారమైన మనస్సు గలవాడని సాక్ష్యం పొందాడు. అలాంటి శ్రేష్టమైన భక్తుడు, దేవుని చిత్తానుసారమైన మనస్సు గలవాడు, దేవుని సంకల్పాన్ని నెరవేర్చినటువంటి భక్తుడు. మనం చదువుకున్నటువంటి మూలవాక్యంలో అతనికి శత్రువులు ఉన్నారు. అది మన అంశం. దేవుని కొరకు బ్రతికితే జీవితం ప్రశాంతంగా ఉంటుందని శత్రువులు తయారవుతారు. నా శత్రువుల చేతి నుండి నన్ను తప్పించుము అన్నాడు. అయితే ఎలాంటి స్థితిలో ఈ కీర్తన రాశాడో ఆ పై వచనాలు చదివితే మనకు అర్థమవుతాయి. ప్రధాన గాయకుని అల్ తసేదు అను రాగము మీద పాడదగిన దావీదును చంపుటకు సౌలు పంపిన వారు ఇంటి యొద్ద పొంచి ఉన్నప్పుడు అతడు రచించిన అనుపద గీతము. చూసారా, దేశాన్నేలే రాజుగారు దావీదును చంపిరండ్రా బాబు అని కొందరిని పంపాడట. దావీదేమో ఇంట్లో ఉన్నాడు, వాళ్ళేమో బయట పంచుకొని ఉన్నారు. అంటే చాలా మరి మరణం చాలా సమీపంగా ఉన్నది. శత్రువులు రెండు అడుగులేస్తే దావీదును చంపేస్తారు. అలాంటి క్రిటికల్ పొజిషన్ లో దావీదు భక్తుడు ఉన్నాడు. అప్పుడు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఎవరు చెప్పుకుంటాడు దావీదు చెప్పండి? ఇప్పుడు ఊళ్ళో ఎవడో చంపడానికి వస్తే ఒక పెద్ద అధికారి దగ్గర పోయి, అయ్యా నన్ను ఫలానా వాడు చంపడానికి వస్తున్నాడు అని చెప్పు. కానీ దేశాన్ని రాజుగారే చంపడానికి వస్తే దావీదు ఎవడికి చెప్పుకోవాలి? ఒక సైనికుడికి చెప్పుకోవాలా? ఒక మంత్రికి చెప్పుకోవాలా? ప్రధానమంత్రికి చెప్పుకోవాలా? ఎవరికి చెప్పుకోవాలి? ఎవరు చెప్పినా అవ్వదు. రాజుగారు శత్రువు అయ్యాక దేశంలో ఎవడు ఇక మన గోడు విండు.
దావీదు ఏం చేశాడంటే విశ్వాన్నిలే దేవునికి చెప్పాడు. విశ్వ సృష్టికర్తకు, విశ్వ చక్రవర్తికి చెప్పాడు, దేవా నా శత్రువుల చేతి నుండి నన్ను తప్పించు, నా మీద పడువారికి చిక్కకుండా నన్ను ఉద్ధరించు. నా మీద పడుతున్నారు, మరి కొన్ని క్షణాలలో వీడు మాకు దొరికాడు చంపి పారేస్తామని వాళ్ళు అనుకుంటున్నారు కదా, నేను వాళ్ళకి చిక్కొద్దు, నేను వాళ్ళకి చిక్కొద్దు. ఎలా తప్పిస్తావో నువ్వు తప్పించుతాను, ఏ అద్భుతం చేస్తావు, ఏ మిరాకిల్ చేస్తావో నువ్వు చెయ్యి, కానీ శత్రువులకు నేను దొరకకుండా చెయ్యి. దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ప్రియ దేవుని కుమారుడా, కుమార్తె, ఓ మాట చెప్పి నేను ముగిస్తాను. దేవుని మార్గంలో నడిచిన దావీదుకు శత్రువులు ఉన్నారు. నమ్మి బాప్తీసం పొంది దేవుని కొరకు బ్రతుకుదామనుకున్న నీకు కూడా శత్రువులు ఉంటారు. అనేక పరిస్థితులు నీకు శత్రువులుగా సైతాను తయారు చేస్తాడు. అంధకార శక్తులు ఆల్రెడీ మనకు శత్రువులు, మనుషులు మనకు శత్రువులుగా తయారవుతారు. అలాంటప్పుడు మనం చేయవలసింది ఒకటే, దేవునికి మనం ప్రార్థన చేయాలి. దేవునికి మనం ప్రార్థన చేయాలి. నిన్ను ఏ పరిస్థితి లొంగ తీసుకో చూస్తుందో, ఓ ఏ శోధన నిన్ను చిక్కించుకొని దేవునికి దూరం చేసి నిన్ను నాశనం చేయాలనుకుంటుందో, that is your enemy. ఆ శోధన కూడా నీ శత్రువే. శత్రువు అంటే కరాకత్తి పట్టుకొచ్చేవాడే శత్రువు అని కాదు. దేవునిలో నీకున్న స్థితి, ఉన్నత స్థాయి, దేవునికి నీకున్న రిలేషన్ పాడు చేసే ప్రతి శోధన కూడా ఒక శత్రువే. కొన్నిసార్లు చెప్పనా, కొన్నిసార్లు బలమైనటువంటి శోధనలు నిన్ను కమ్ముకొని అలుముకొని ఇక మరి కొన్ని క్షణాలలో నిన్ను నాశనం చేయడానికి నిన్ను ఆవహించి దేవునిలో నీకున్నటువంటి అతి శ్రేష్టమైనటువంటి బంధుత్వాన్ని, రిలేషన్ పాడు చేయడానికి చాలా సమీపంగా వస్తాయి కొన్ని శోధనలు. అవి ఏమనుకుంటున్నారు? శత్రువు వచ్చాడని అర్థం. శత్రువు వచ్చాడు, దేవునికి నీకున్న అనుబంధాన్ని పాడు చేయడానికి ఆ పనికి మారిన శోధన అనే శత్రువు ఒకడు వచ్చాడు.
దావీదు ఇంటి బయట శత్రువులు ఉన్నారు. అలాగే నీ ఇంటి బయట నిన్ను పంచుకొని కొన్ని శోధనలు అనే శత్రువులు నిన్ను పంచుకొని ఉంటాయి. కొన్నిసార్లు చాలా విచిత్రంగా దేవుని మీద అవిశ్వాసం అనే శత్రువు వస్తాడు. అది వరకు నీకు ఉండదు, బాగానే ఉంటావు. ఏసయ్య గొప్పోడు, ఏసయ్య మంచోడు, ఏసయ్య నా కొరకు ప్రాణం పెట్టాడు అని మాట్లాడుతావు నువ్వు. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందో తెలియదు. ఏం దేవుళ్ళండి, నిజంగా దేవుడు ఉన్నాడా? ఉంటే నా పరిస్థితి, నా లైఫ్ ఎందుకుంది, ఇన్ని ప్రార్థనలు ఏమైపోతున్నాయి అనే మనసు ఊన ఒక కిరటంలాగా లేచి నిన్ను నాశనం చేయడానికి చూస్తుంది. అలాంటప్పుడు నువ్వు పసిగట్టాలి, ఇదే నా శత్రు, దేవుని మీద నాకు అవిశ్వాసం కలిగించే ఆలోచన నా శత్రు. తప్పు మార్గంలో నడిచి పరిశుద్ధతను పాడు చేసుకోవడానికి వస్తున్న ఆలోచనలు నా శత్రువు. దేవుని వాక్య వ్యతిరేకమైన మార్గంలో నడవడానికి నన్ను శోధిస్తున్న శోధనలు నా శత్రువులు. ఇక మనుషులు ఉంటారు, ఇంకా రకరకాల శత్రువులు. ఏ రూపాన శత్రువు వచ్చినా సరే నీ దగ్గర ఉండే ఆయుధం ఒక్కటే, ప్రార్థన చేయాలి. దేవునికి ఒక మాట చెప్పేసేయండి. ప్రభువుకు విశ్వాసంతో, ప్రభా మరి ఇదిగో నా శత్రువు నన్ను ముట్టడానికి, నన్ను చంపడానికి, నాశనం చేయడానికి శోధన రూపంలో వచ్చాడు, వ్యక్తుల రూపంలో వచ్చాడు, అనేక రకాల రూపాలలో పరిస్థితులలో ఇదిగో నా శత్రువులు వచ్చారు. అయితే ఒకటే చేయి ప్రభా, నేను వారికి చిక్కకుండా నన్ను ఉద్ధరించు, నన్ను కాపాడు, నన్ను కాపాడు, నువ్వే కాపాడగలవు. శత్రువులుగా మనం చిక్కిపోతే ఏముంది చెప్పండి, యాత్ర ఏముంటుంది, అక్కడితో నువ్వు అయిపోయావు. దావీదు ఎప్పుడు శత్రువులకు చిక్కలేదు. బోల్డు మంది శత్రువులు దావీదుకున్నారు, కానీ శత్రువుల చేతికి దావీదు చిక్కలేదు. మనకున్న శత్రువులు మనల్ని వెంబడిస్తున్నారు, కానీ విజయం ఏంటంటే మన శత్రువులకు మనం చిక్కకూడదు. మన శత్రువు ఎంత బలవంతుడైనా కానివ్వండి, కానీ మన శత్రువుకు మనం చిక్కొద్దు.
కానీ ఎలా సాధ్యమవుతుంది అంటే, ఒకటి, నీకు రెండు లక్షణాలు ఉండాలి. దేవుని సంకల్పానుసారం బ్రతుకుతాననే మనస్సు ఉండాలి. అర్థమైందా? ఈ మాట గుర్తుపెట్టుకొని ముగించేస్తాను. నీ ఇష్టానికి నీ సొంతానికి నువ్వు బ్రతుకుతాననుకుంటే నీ శత్రువుల చేతికి నువ్వు దొరికిపోతావు. This is fact. దావీదు ఎందుకు దొరకలేదంటే దేవుని సంకల్పానుసారం బ్రతకాలనుకున్నాడు కాబట్టి దావీదు శత్రువులకు దొరకలేదు. నువ్వెవరైనా సరే శత్రువుల చేతికి నువ్వు దొరకకుండా ఉండాలంటే, దేవుడు నిన్ను కాపాడాలి అంటే దేవుని సంకల్పానుసారం బ్రతుకుతాను. నేను ముఖ్యంగా, దేవుని పని ముఖ్యం, దేవుడు ముఖ్యం, దేవుని ప్రణాళిక ముఖ్యం. నా ఆలోచన, నా తలంపులు, నా సుఖం ముఖ్యం కాదు, దేవుడు ముఖ్యం అనే మైండ్ నీకు రావాలి. అప్పుడు శత్రువుల చేతిలో నువ్వు చిక్కకుండా దేవుడు నిన్ను కాపాడుతాడు. తర్వాత ఆ మైండ్తో నువ్వు ప్రార్థన చేయాలి. దేవుని కొరకు బ్రతుకుదామనే మైండ్తో నీవు ఉంటే, అలాంటి మనస్సుతో నువ్వు దావీదులాగా ప్రార్థన చేయాలి. ప్రభా, నా శత్రు నా శత్రువుల చేతికి నన్ను చిక్కనివ్వద్దు. శత్రువు ఎంతటి వాడైనా వాడికి నేను దొరకకుండా చేయి ప్రభా అని యేసయ్య పాదాలు పట్టుకోవాలి. యేసయ్య సర్వశక్తి కలిగిన వాడు. ఏ శత్రువు ఆయన ముందు పనికిరాడు. ఒకసారి నువ్వు దేవునికి అప్పగించిన తర్వాత, నీ స్థితిగతులు ఆయనకు అప్పగించిన తర్వాత ఆయన ఎంటర్ అవుతాడు. ఆయన ఎంటర్ అవుతాడు. అయితే ఆయన ఇన్వాల్వ్ అవ్వాలంటే నువ్వు ఆయన కొరకు నువ్వు బ్రతుకుతావు అనే నమ్మకం ఆయన కుదరాలి. నాటకాలు ఆడటం కాదు. చాలా మంది శ్రమలు ఉన్నప్పుడు ఒకలాగా, శ్రమ లేనప్పుడు ఒకలాగా నాటకాలు ఆడతారు. దేవుడు అంత అమాయకుడు కాదు. దేవుడు నిన్ను నమ్మాలి. నువ్వు ఈ కుమారుడు, ఈ కుమార్తె నా కొరకు బ్రతుకుదాం అనుకుంటున్నారు, కానీ శత్రువులు వీళ్ళను వెంటాడుతున్నారు, వారికి చిక్కకుండా వీళ్ళు కాపాడుతారు అని దేవుడు అనుకోవాలి. అంతేగాని అవకాశవాదులుగా దేవునితో వ్యవహరిస్తే దేవుడు అమాయకుడు కాదు. అందుకని అనేకుల ప్రార్థన దేవుడు వినడు. కారణం ఏంటంటే వాళ్ళ అంతరంగం దేవునికి తెలుసు తెలుసు కాబట్టి యథార్థంగా దేవుని కొరకు బ్రతుకుతాను, దేవుని చిత్తం జరిగిస్తాను, దేవుని పని నా పనిగా నేను భావించుకుంటాను అనేటువంటి మనస్తత్వం మనకు ఉండాలి. చాలా మంది అసలు ఏమాత్రం కూడా కష్టపడడానికి ఇష్టపడరు. వాళ్ళ సొంత పనులకైతే రాత్రింబవళ్ళు కష్టపడతారు, దేవుని పనికి కష్టపడలేరు.
దేవుని కొరకు కష్టపడలేరు. దేవుని కొరకు పని చేయడం వాళ్ళకి చాలా ఇసుపుదలగా ఉంటుంది. వాళ్ళ సొంత పనులు అయితే ఎంత కష్టమైనా చేస్తారు. ఇలాంటి వాళ్ళు శత్రువుల చేతికి దొరికిపోతారు. దేవుని పని నా పని, దేవుని మహిమ నా బాధ్యత, దేవుని ఘనత నా బాధ్యత అనే మైండ్ నీకుంటే నీ శత్రువుల నుండి దేవుడు నిన్ను కాపాడుతాడు. నువ్వెవరైనా సరే దేవుని పని నా పని, దేవుడు ఈ లోకం ఉంచబడడం ఇది నా బాధ్యత అని నువ్వు అనుకుంటే దేవుడు నీ శత్రువులతో పోరాడతాడు. దావీదు శత్రువులతో దేవుడు పోరాడాడు గనకనే సౌలు నామరూపాలు లేకుండా అయిపోయాడు. దేవునికి మహిమ కలుగును గాక. అంత గొప్ప రాజు ఎందుకు పనికి రాలేదు? సౌలు అంతటి వాడే ఎందుకు పనికి రాలేదంటే దావీదు పక్షంగా దేవుడు యుద్ధం చేశాడు, దేవుడు పని చేశాడు, రాజుల కొమ్ములను విరిచేశాడు, మట్టికి మన్ను చేశాడు. దావీదు మట్టిలో ఉన్నవాడిని సింహాసనం మీద దేవుడు కూర్చోబెట్టాడు. నువ్వే స్థితిలో ఉన్న దేవుడు లేవనెత్తగలడు. కానీ దేవుని మహిమను నువ్వు వెతకాలి, దేవుని ఘనతను నువ్వు వెతకాలి, దేవుని ఘనపరచాలి. ఆ మైండ్ నీకుంటే రెండవ రాకడ వరకు దేవుడు శత్రువులతో పోరాడతాడు. అంత ఆషామాషి విషయం కాదు. కంటికి కనపడని శత్రువులు మనకున్నారు. దేవుడు వాళ్ళతో పోరాడితే నీ పక్షాన నువ్వు పనికొస్తావు. ఈ లోకంలో నువ్వు ధన్యుడివి, ధన్యురాలు అవుతావు. ఈ కనబడని శత్రువులతో నువ్వు ఎప్పటికీ పోరాడలేవు, నీ వల్ల కాదు. దేవుడు పోరాడాలి. దేవుడు దేవుడే పోరాడాలంటే దేవునికి నువ్వు నమ్మకం కలిగించాలి. ఇతడు నా పక్షంగా పని చేస్తాడు, నా కొరకు పని చేస్తాడు అని దేవునికి నువ్వు నమ్మకం కలిగించినాడు. దేవుడు నీ పక్షంగా శత్రువులతో యుద్ధం చేస్తాడు. అప్పుడు ఎలాంటి శోధనైనా నువ్వు జయించగలుగుతావు. ఎలాంటి శత్రువు అయినా నీకు లొంగిపోతాడు తప్ప నువ్వు వానికి లొంగవు. అలాంటి విజయవంతమైన జీవితం కొరకు మనం దేవదేవుని యొక్క మహిమను ఎదుగుదాం, ప్రభువును ఘనపరుద్దాం. దేవుని పనిని మన పని కంటే ముఖ్యంగా ఇది నా బాధ్యత దేవుని అనుకుని దేవుని కొరకు అలాంటి కమిట్మెంట్తో మనం ఉందాం. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి కమిట్మెంట్తో నువ్వు ఉండి తర్వాత ప్రార్థన చేయి. నీ ప్రార్థన బహుబలముగా దేవుని సన్నిధికి వెళ్తుంది. దేవుడే నీ శత్రువులతో యుద్ధం చేస్తాడు, నిన్ను గెలిపిస్తాడు. దేవుడి వాక్యాన్ని మన వినికిని ఆశ్రయించుగాక. ప్రార్థన చేద్దాం. స్తోత్రములు నాయనా, ప్రేమ కలిగిన వాడా, మా అందరి మనోభావాలలో, అంతరంగంలో ఎలాంటి వైఖరి ఉన్నదో, ఎలాంటి మనస్తత్వం ఉన్నదో నీ ఎరుగుదు. అయ్యా, మా కొరకు మేము బ్రతికే వారమైతే క్షమించి మారు మనసు దయచేసి నీ కొరకు బ్రతికే మనస్తత్వాలు మాకిమ్మని ప్రార్థిస్తున్నాం. దయచేసి దావీదు లాంటి మనస్సుతో మేము ముందు కొనసాగడానికి సహాయం చేయమని, ఇన్న వాక్యం మా అందరి హృదయాలు నూరంతలుగా నీరుగట్టి ఫలింపచేయమని, కూడొచ్చిన బిడ్డలందరినీ దీవించమని యేసునామములో ఈ ప్రార్థన అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసునాథుని కృప, పరిశుద్ధాత్మ దేవుని దివ్య మనోహర సహవాసం కూడొచ్చిన మనకు భూలోకమందు ఉన్న భక్త కోటికి సదాకాలం తోడైండుగా. ఆమేన్. యేసు రక్తమునకే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ సంపూర్ణ జయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Thank you. మళ్ళా రేపు ఇదే సమయానికి కలుద్దాం.